హాయ్ అండి, ఈరోజు మన షష్ఠి సంబరం కార్యక్రమం అయితే ఎంతో అంగరంగ వైభవంగా జరిగిందండి. ప్రతి చోట మీరు షష్ఠి సంబరాలు సుబ్రహ్మణ్య స్వామికి అయితే చూస్తారు. కానీ ఇక్కడ మా నేలటూరులో మాత్రం బసవేశ్వర స్వామికి చాలా అద్భుతంగా అయితే సంబరం జరుగుతుందండి. ఇంకా ఈసారి ప్రోగ్రామ్స్ విషయానికి వస్తే అద్దరిపోయే ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయండి. ముఖ్యంగా నవదుర్గల్లో ఈ కాంతారా అయితే చాలా అద్భుతంగా ఆయన నటనను అయితే ప్రదర్శించారండి. బసవన్న గారిని తీసుకొచ్చే ముందు అయితే చూస్తున్నారు కదండి, ఇలా ప్రభను అయితే తీసుకొస్తారు. ఇప్పుడు ఈ ప్రభలను అయితే ఇక్కడ పెడతారండి. బసవన్న గారు వచ్చే ముందు అయితే ఈ ప్రభల సంబరం కూడా జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఈ ప్రభ అయితే ఎంతో అద్భుతంగా ఉంది కదా. ఇంకా ఈ రోజు జరిగే సంబరం గురించి అయితే మరిన్ని విశేషాలు అయితే తెలుసుకుందామండి. స్టార్టింగ్ నుంచి అయితే మీకు లైటింగ్ దగ్గర నుంచి చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇక్కడ లైటింగ్ అయితే ఇక్కడ పెద్ద గుడి దగ్గర నుంచి అయితే పెడతారండి. ఈసారి అయితే లైటింగ్ చాలా బాగుంది. ఇక్కడ అటు సైడ్ ఇటు సైడ్ కూడా మీకు ఫుడ్ ఐటమ్స్ కూడా పెట్టారు. పిల్లలు ఇలా ఇష్టంగా అయితే ఇక్కడ తింటున్నారు ఫుడ్ ఐటమ్ అయితేని. పిల్లలే కాదండి, ఈసారి సంబరానికి పెద్దలు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. చూస్తారా, పొరుగుల నుంచి కూడా చాలామంది అయితే ఇక్కడ భక్తులు స్వామివారి దర్శనం కోసం అయితే వచ్చారు. ఇంకా ఇక్కడ చిరు వ్యాపారస్తులు బొమ్మలు, ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా అమ్ముతున్నారండి. దానివల్ల ఏదో వారికి కూడా కొంచెం వ్యాపారం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసారా, పిల్లలు అయితే ఎంతమంది ఉన్నారో. ఫ్యాన్సీ ఐటమ్స్, బొమ్మలు అయితే కూడా చాలా అయితే ఉన్నాయండి. ఇక్కడ చూసారా, రాధాకృష్ణ లైటింగ్ అయితే ఎంత అద్భుతంగా ఉందో కదండి. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి అయితే మనకు కనిపిస్తున్నారు. ఈ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సంబరాలు ప్రతి ఊర్లో జరగడం కామన్ అండి. కానీ ఇక్కడ మా బసవేశ్వర స్వామి వారికి జరగడం చాలా అద్భుతంగా జరుగుతుంది. ఇక్కడ వినాయకుడు చూడండి ఎంత బాగున్నారో కూడా. ఇప్పుడు మనమైతే టెంపుల్లోకి వెళ్ళిపోదాము. టెంపుల్లో అయితే దర్శనాలు చాలా జనం అయితే ఎక్కువగా ఉన్నారు. చూస్తున్నారు కదండి, పూర్వకాలం నుంచి కూడా ఇక్కడ చిన్న గుడి ఉంది కదండి. ఇక్కడైతే సంబరాలు జరిగేవి. ఆ బసవన్న గారిని అయితే వేలం పాట పాడుకుని ఇక్కడ సంతానం లేని వారైతే ఆ బసవేశ్వర స్వామిని ఎత్తుకోవడానికి పొరుగుల నుంచి అయితే చాలామంది అయితే వస్తారండి. కానీ ఆ బసవన్న గారి దయ అందరికీ ఉండదు కదండి, ఎవరో ఒకరినే ఆ అదృష్టం వరిస్తుంది. అలా పాట పాడుకుని ఆ బసవన్న గారిని ఎత్తుకుంటారు. ఇక్కడైతే వేలంపాట జరుగుతుందండి. కానీ ఈసారి వేలంపాట గట్టిగానే ఉండేలా ఉందండి. ఎందుకంటే పొరుగుల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈసారి పాట అయితే కొన్ని వేలల్లో వెళ్ళబోతుంది. పాట ఎంతకు వెళ్ళబోతుందో మనం వీడియో తర్వాత చూద్దాము. ఇక్కడ చూసారా ఎంతమంది అయితే ఉన్నారు కదా. ఇక్కడ పక్కనే బయటకు వచ్చిన వాళ్ళకి పులిహోర కూడా ప్రసాదంగా అయితే మనకి అందిస్తున్నారండి. కమిటీ మెంబర్లు ఉన్నారు. ఇంకా గుడి పెద్దలు అయితే ఈ గుడి యొక్క కార్యక్రమాన్ని ఎంత అద్భుతంగా చేయడానికి వారు కృషి అయితే వారు చేస్తున్నారు. ఇంకా ఇక్కడ పూజ చేసేది అయితే రుద్రాక్షల నాగలింగం గారండి. ఈయన చూసారా, ప్రతిరోజు కూడా స్వామివారికి భక్తి శ్రద్ధలతో పూజాభిషేకాలు చేస్తారు. ముఖ్యంగా స్వామివారిని దర్శించుకోవడానికి ఎమ్మెల్యే గారు వేగుల జోగేశ్వరరావు గారు అయితే దర్శనానికి వచ్చారండి. అంతేకాదు ఇంకా ఇతర కార్యకర్తలు పెద్ద పెద్ద వాళ్ళు కూడా మా స్వామివారిని ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారు.
ఇంకా మా స్వామివారి గుడి విశేషాల గురించి తెలుసుకోవాలంటే ప్రతి నిత్యము పూజా కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయండి. అలాగే ప్రతి సోమవారం భజన కార్యక్రమము, ఇంకా ప్రతి నెల మాస శివరాత్రి రోజున శివ పూజలు, ఇంకా భోజన కార్యక్రమాలు అయితే జరుగుతాయి. ఈ కార్యక్రమాలన్నీ కూడా గుడి పెద్దలు ఇంకా ఇక్కడ కొంతమంది భక్తులు వారి యొక్క సహాయ సహకారాలతో ప్రతి నెల కూడా చాలా అద్భుతంగా అయితే ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయండి. ప్రతి నిత్యము కూడా ఆయనకు ఏ లోటు లేకుండా పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఇంకా ఈరోజు కార్యక్రమం విషయానికి వస్తే ఇక్కడ ఉన్న ప్రోగ్రామ్స్ కానీ అలాగే మందు కలుపు కానీ చాలా అద్భుతంగా అయితే ఏర్పాట్లు చేశారండి. ఇంకా ఊరంతా కూడా ఇల్లంతా చుట్టాలతో అయితే నిండిపోయిందండి. ప్రతి ఒక్కరింటికి కూడా వేరే వేరే ఊర్ల నుంచి అయితే ఈ సంబరం చూడడానికి కొన్ని వేల సంఖ్యలో అయితే ఇక్కడ భక్తులు తరలి వస్తారండి. ఇప్పుడు ప్రస్తుతానికి రోడ్లు ఇలా కనిపిస్తున్నాయి కదా, ఒక్క అరగంట ఆగిన తర్వాత చూడండి ఈ రోడ్డు అస్సలు ఖాళీ ఉండదు, ఎంత జనంతో అయితే నిండిపోతుందో. ఈ సంబరానికి ఉన్న ప్రత్యేకత అంతండి, చాలా అద్భుతంగా అయితే ఇక్కడ సంబరం జరుగుతుంది. ఇక్కడ చూడండి మా వాళ్ళందరూ కూడా కూర్చుని సంబరం అయితే చూస్తున్నారు. ఇంకా బయటకు వెళ్ళడానికి కూడా ఖాళీ ఉండదండి ఇంకొంచెంసేపట్లో. మీరు కూడా చూడండి సంబరం. చూస్తున్నారు కదండి ఇక్కడ భక్తులతో ఎంత కిటకిటలాడిపోతుందో ఇక్కడ ఈ వీధి అయితేని. ఇక్కడ చూసారా శ్రీదేవి భూదేవి సమేత వేంకటేశ్వరస్వామి వారి నృత్యాలు, సోలాల వాళ్ళు, ఆర్కెస్ట్రా వాళ్ళు, ఇంకా గారడీ వాళ్ళు, ఇంకా చాలా ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయండి. ఇంకా మందు కలుపు విషయానికి వస్తే మనం కొంచెం సేపు వెయిట్ చేయాలి. చూడండి భక్తులతో ఎంతలా రద్దీగా ఉందో కదా. చూడండి ఇంకా గారడీ వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. కొంతమంది అయితే డాబాల మీద నుంచి కూడా చూస్తున్నారు.
మన బసవన్న గారు అయితే మన ఇంటి ముందుకైతే వచ్చేసారు. ఇప్పుడైతే ఇక్కడ 1 గంట వరకు కూడా మన గుమ్మం ముందే ఉంటారండి. ఈ సంబరం కూడా 1 గంట వరకు అలా ఆప్టింగ్ లేకుండా జరుగుతూనే ఉంటుంది. తర్వాత ఇక్కడ నుంచి అయితే సంబరం కదులుతుందండి. ఇలా కదిలిన సంబరం ఊరంతా కూడా తెల్లవార్లు తిరుగుతూనే ఉంటుంది. ఈ బసవన్న గారిని అయితే శ్రావణ మాసంలో మంచి ముహూర్తం చూసి తీసుకొస్తారు. మన బసవన్న గారిని అయితే మట్టితో తయారు చేస్తారండి. ఇప్పుడు ఈ ఆశ్వేజ మాసంలో ఈ షష్ఠి రోజునైతే ఈ సంబరం అనేది చేస్తారు. ఇంకా ఈ బసవన్న గారికి ప్రసాదంగా అయితే శనగలు ఇంకా బెల్లం అయితే నివేదన చేస్తారండి. ఈ శ్రావణ మాసం నుంచి ఆశ్వేజ మాసం వరకు కూడా ఉదయం సాయంత్రం శనగల నివేదన అయితే చేస్తారు. ఈయన్ని శనగల బసవన్న గారు అని పిలుస్తారు. అలాగే ఈయనకి ఉన్న ప్రత్యేకమైన పేరు ఏంటంటే సంతాన బసవేశ్వర స్వామి అండి. చూస్తున్నారుగా ఇక్కడ మందుకాల్పు అయితే స్టార్ట్ అయిపోయింది. మందుకాల్పు చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ మనకి కూడా స్వామివారిని అయితే వేరొకరికి మారుస్తున్నారు. సంబరం కూడా కదిలింది. టైం అయితే 1 గంట అయిపోయింది. ఇప్పుడు మన బసవన్న గారు కూడా ముందుకు కదిలారు.
ఇక్కడ చూడండి, మా వెంకటేశ్వర స్వామితో అయితే ఒక సెల్ఫీ తీసుకున్నాను, బాగుంది కదండి.
ఈ చిన్న బసవన్న గారి గుడి దాటిన దగ్గర నుంచి మేమైతే బసవన్న గారిని సాగనంపేస్తాము. ఇంకా మిగిలిందంతా ఈ ప్రోగ్రామ్స్తో అయితే ఊరంతా తిరుగుతారండి. నెక్స్ట్ వచ్చేసి మీకు దేవుడి పాట ఎంతకెళ్ళిందో చెప్పలేదు కదా, 25,200కి వెళ్ళారండి ఈ సంవత్సరం మా బసవన్న గారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.